విశాఖలో టెక్ దిగ్గజం గూగుల్ ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్ నేడు ఢిల్లీలో ఒప్పందం. నేడు ఏపీ ప్రభుత్వంతో గూగుల్ సంస్థ కీలక ఒప్పందం. ఉదయం ఢిల్లీలోని తామాన్ సింగ్ హోటల్లో ఈ ఒప్పంద కార్యక్రమంలో పాల్గొననున్న ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు. మంత్రి నారా లోకేష్ గారు విశాఖపట్నంను కృత్రిమ మేధానగరంగా రూపొందించడంలో తొలి అడుగు. ఆంధ్రప్రదేశ్ కృత్రిమ మేధస్సు ఇన్నోవేషన్ హబ్గా మార్చేందుకు చర్యలు. కేంద్ర మంత్రులు, ఆర్థిక శాఖ మాత్యులు నిర్మలా సీతారామన్, అశ్వని వైష్ణవ్ సమక్షంలో గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ విశాఖలో 84 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్కు కుదుర్చుకోనున్న ఒప్పందం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపము, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.